హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
చెప్పండి హేమ గారు, ఏంటమ్మా సమస్య?
నాకు వేరే వ్యక్తితోనే నాకు మ్యారేజ్ అయింది, సర్టిఫికెట్ ఇవ్వలేదు. అది నార్మల్ గా వాళ్ళు చేసుకున్న వన్ ఇయర్ బాగానే చూసుకున్నారు, తర్వాత వాళ్ళు నన్ను వదిలేశారు. నేను ఆయుర్వేదంలో డిస్ట్రిబ్యూటర్ గా చేస్తాను. అలా క్యాంపులు అలా చేసేటప్పుడు చిన్నప్పటి నుంచి తెలుసు, వాళ్ళు మేము ఒకే చర్చికి వెళ్తాము తెలుసు. అలాగా తను తను నాకు ప్రపోజ్ చేశాడు. తను తనకి యాక్సిడెంట్ అయితే మెడిసిన్ కావాలి, తనకి మా బాబుకి బాగోలేదు హేమ ఇట్లా సంగతి అని అంటే సరే అంటే వచ్చి ఇస్తానని చెప్పాను. అంటే నేనేంటంటే మెడికల్ పరంగా నేను నా కార్డు నా ఫోన్ నెంబర్ తనకి ఇచ్చాను. అలా ఇస్తే తను ఏం చేశాడు, ఆ రోజు నుంచి నాకు మెసేజ్ చేయటం కాల్ చేయటం స్టార్ట్ చేశాడు. ఎందుకు అలా మెసేజ్ కాల్ చేస్తున్నారంటే ఆ ఉత్తరే నార్మల్ గానంటే ఫ్రెండ్లీగా అంటే ఓకే కాల్ చేస్తే చేశారు, అందరం మనం అందరం ఒక దగ్గర వాళ్ళమే కదా అని నేను అలా బ్రదరు బ్రదర్ అని మెన్షన్ చేశాను. అందుకని నేను బ్రదర్ అని మెన్షన్ చేసుకుంటూ మాట్లాడుతూ నువ్వు నన్ను బ్రదర్ అని పిలవద్దు, నువ్వు నాకు ఇష్టం.
అంటే అప్పటికి అప్పటి వరకు నీకు ఇంతకు ముందు పెళ్ళయింది అనేది తెలియదమ్మా, ఈ అబ్బాయి ఇంత వెంటపడేంత వరకు?
అయితే నా వెంటబడి వెంటబడి నాకు పెళ్ళయింది కాలేదు తనకు తెలుసు తెలియదు, వాళ్ళ ఫ్యామిలీ అందరికి తెలిసినప్పుడు తనకు తెలియకుండా ఉంటుందా సార్? నీ పెళ్లితోని నీ పాత జీవితంతోని నాకు అవసరం లేదు, సో నాకు కావాలి అని ఇంకా ఫ్రెండ్స్ తోని కాల్స్ చేయించడం, డ్రింక్స్ చేయటం, ఎక్కడెక్కడో పడిపోవటం, అలా అది అన్ని చేసి చేతులు కోసుకోవటం ఇవన్నీ చేశాడు. ఇంకా ఒక్కోసారి ఇట్లనే ఇంకా సంథింగ్ రాంగ్ ఇట్లా జరిగిపోయింది సార్. ఇంకా మేమిద్దరం కలుసుకోవటం, ఫిజికల్ గా కూడా మేము ఒకటి ఎలా పెళ్లి చేసుకుంటారు అని అనుకొని ఇంకా నేను ఫిజికల్ గా కూడా కలిసాను. అది చాలా ఫోర్స్ తర్వాత తన ఫోర్స్ తోనే నా నా
నమస్తే, welcome to Hit T V. నేను రీనా. ఇద్దరు మెంటల్గా, ప్రొఫెషనల్గా లేదా పర్సనల్గా ఇలా మెంటల్గా టార్చర్ అనుభవిస్తున్నారా? తొందరపాటు నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారా? లేదు, ఒక్కసారి నాకు కాల్ చేసి నాతో మాట్లాడండి అని అంటున్నారు ప్రముఖ సైకియాట్రిస్ట్ dr kalyan chakravarthy గారు. మీకున్న సమస్యలకి తనదైన రీతిలో పరిష్కారాలు అందించడానికి మన హిట్ టీవీలో రెడీగా ఉన్నారు సార్. ఒకసారి పలకరించేద్దాం సార్. కళ్యాణ్ చక్రవర్తి గారు నమస్కారం అండి.
నమస్తే రీనా గారు. నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా, thank you thank you.
That was amazing అండి. చాలా చక్కటి పరిష్కారాలు అందిస్తూ చక్కటి మెసేజ్లు అందిస్తూ ఉంటారు. That was beautiful service. Once again Hit T V తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు.
Thank you madam, thank you.
So ఈ రోజు కూడా కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా మేడం.
హలో
హలో
హలో నమస్తే అండి. మీ పేరు అండ్ ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు హేమ అండి.
ఓకే హేమ, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నావు?
అంటే చెప్పదలుచుకోలేదు మరి.
ఓకే, పర్లేదు హేమ, పర్లేదు. మరి మీ యొక్క సమస్యని క్లుప్తంగా తెలియజేయడానికి ప్రయత్నించండి. dr kalyan chakravarthy గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే హేమ గారు.
నమస్తే సార్.
నమస్తే అమ్మా. చెప్పండి హేమ గారు, ఏంటమ్మా సమస్య?
నాకు ప్రాబ్లం ఏంటంటే నాకు ఫస్ట్ అండ్ హాఫ్ నాకు మ్యారేజ్ అయింది. ఫస్ట్ మ్యారేజ్ అయింది నాకు. ఫస్ట్ మ్యారేజ్ అయింది. కాకపోతే నాకు వాళ్ళు మ్యారేజ్ సర్టిఫికెట్ ఇవ్వలేదు ఫస్ట్లో.
Okay madam.
నాకు వేరే వ్యక్తితోనే నాకు మ్యారేజ్ అయింది, సర్టిఫికెట్ ఇవ్వలేదు. అది నార్మల్గా వాళ్ళు చేసుకున్న వన్ ఇయర్ బాగానే చూసుకున్నారు, తర్వాత వాళ్ళు నన్ను వదిలేశారు.
అంటే వాళ్ళు వాళ్ళు అంటే మీరు, మీ అత్తగారు, మామగారు అందరూ ఉన్నారమ్మా అప్పుడు?
చాలా ప్రాబ్లమ్స్ ద్వారా. ఫస్ట్ లో వాళ్ళందరూ ఉన్నారు. ఫస్ట్ మ్యారేజ్ అప్పుడు వాళ్ళందరూ ఉన్నారు. తర్వాత వాళ్ళే ఇప్పుడు ఇంకా నన్ను వద్దనేసి, అంటే తనకి కొంచెం సైకాలజీ ప్రాబ్లం, అంటే గొంతు క్యాన్సర్ అలాంటివన్నీ తనకున్నవి.
రైట్.
తను ఇంకా వేరే వేరే సంథింగ్ ప్రాబ్లమ్స్ వల్ల వద్దనుకున్నారు. ఆ తర్వాత నన్ను మానసికంగా టార్చర్ పెట్టడం, చంపడానికి రావడం, చాలా పెద్ద ప్రాబ్లమ్స్ జరిగినాయి అక్కడ.
అయ్యో.
కరెక్ట్ గా కరోనా టైం కంటే ముందు అక్కడ పోలీసు వాళ్ళే నన్ను సేఫ్ గా నన్ను ఒక ప్లేస్ కి చేర్చారనమాట. ఇంకా ప్లేస్ కి చేర్చినప్పుడు నేను అక్కడే ఉంటున్నాను. కాకపోతే నేను ఎక్కడైతే ఉంటున్నానో అక్కడ నాకు నాతో ఉన్న వాళ్ళే చిన్నప్పటి నుంచి అందరం కలిసి పెరిగిన వాళ్ళే, నాతో ఉన్న వ్యక్తే. నేను ఆయుర్వేదంలో డిస్ట్రిబ్యూటర్ గా చేస్తాను. అలా క్యాంపులు అలా చేసేటప్పుడు చిన్నప్పటి నుంచి తెలుసు, వాళ్ళు మేము ఒకే చర్చికి వెళ్తాము తెలుసు. అలాగా తను తను నాకు ప్రపోజ్ చేశాడు. తను
చిన్నప్పటి నుంచి చైల్డ్హుడ్ ఫ్రెండే అబ్బాయి.
మరీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ కాదు, ఫిఫ్టీన్ ఇయర్స్ అట్లా, మరీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయితే కాదు, టెన్ ఇయర్స్ నాకు అట్లా అనమాట తెలుసు.
సర్లేండి.
కానీ మాట్లాడను. ఓన్లీ వాళ్ళ మమ్మీతోని ఒక్కటి కన్నా, వాళ్ళ మమ్మీ ఒక్క ఆమెతోని వాళ్ళ తమ్ముడితోని మాట్లాడతాను ఎక్కువ. అందరం కలిసి చర్చిలో ఉంటాం, అందరం కలిసి వెళ్తాం వస్తాం కాబట్టి నా గురించి బాగా వాళ్ళకు తెలుసు, వాళ్ళ గురించి బాగా నాకు తెలుసు.
ఓకేనమ్మా.
అంటే పర్సనల్ అంటే ఏం తెలియదు. అలాగా తను పరిచయం అయ్యాడు. తనకి యాక్సిడెంట్ అయితే మెడిసిన్ కావాలి తనకి, మా బాబుకి బాగోలేదు హేమ ఇట్లా సంగతి అని అంటే సరే అంటే వచ్చి ఇస్తానని చెప్పాను. వాళ్ళ ఇంటికి వెళ్ళాను, తెలిసిన వాళ్ళు కదా, రెండు మూడు సార్లు వాళ్ళ హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్కి వెళ్ళాను, తెలియాను, మెడిసిన్ ఇచ్చాను, యూజ్ చేస్తూ ఉన్నారు. మధ్యలో ఒక రోజు నన్ను ఆటోలో ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి వచ్చినప్పుడు నేను ఏం చేశానంటే నా కార్డు తనకి ఇచ్చాను అనమాట. మీరు మెడిసిన్ యూజ్ చేసేటప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి అంటే, నేనేంటంటే మెడికల్ పరంగా నేను నా కార్డు నా ఫోన్ నెంబర్ తనకి ఇచ్చాను. అలా ఇస్తే తను ఏం చేశారు, ఆ రోజు నుంచి నాకు మెసేజ్ చేయటం, కాల్స్ చేయటం స్టార్ట్ చేశారు.
ఓకే. హ్మ్.
చేశారు. చేస్తే నేను చెప్పాను, ఎందుకు అలా మెసేజ్ కాల్ చేస్తున్నారంటే, ఆ ఉత్తరే నార్మల్ గానంటే ఫ్రెండ్లీగా అంటే ఓకే కాల్ చేస్తే చేశారు, అందరం మనం అందరం ఒక దగ్గర వాళ్ళమే కదా అని నేను అలా బ్రదరు బ్రదర్ అని మెన్షన్ చేశాను. బ్రదర్ అని మెన్ ఎందుకంటే నాకంటే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ చిన్న తను,
అవునమ్మా. ఆ! ఆ!
అందుకని నేను బ్రదర్ అని మెన్షన్ చేసుకుంటూ మాట్లాడితే నువ్వు నన్ను బ్రదర్ అని పిలవద్దు, నువ్వు నాకు ఇష్టం, నేను నేను లవ్ చేస్తున్నాను, నీకు తెలీదు, కాకపోతే నువ్వు నువ్వు అందరితో చెప్తావు, అందరితోని మెన్షన్ చేసి నా పరువు పోతుందేమో, నువ్వు అంటే నీకు పది మందిలో మంచి పేరు ఉన్నది, అంటే మంచిగా బైబుల్ చదవటము, ఇట్లా బయటకు వెళ్ళటము, సర్వీస్ చేయటము పేషెంట్స్ కి, అట్లాంటి మంచి పేరు ఉందన్నమాట.
హ్మ్.
ఆ దాన్ని నేనేమన్నా చెడగొట్టిన వాడిని అవుతానేమో అనేసి నీకు ఇన్ని రోజులు నేను చెప్పలేదు.
హ్మ్. అదే.
నేను అంతకంటే ముందు నుంచి టూ ఇయర్స్ నుంచి నిన్ను లవ్ చేస్తున్నాను, నేను టూ త్రీ ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నాను అంటే నేను ఒక్కటే చెప్పాను, అసలు నా గురించి నీకేం తెలియదు, నా పరిస్థితి ఏంటో తెలీదు, నా బ్యాక్గ్రౌండ్ ఏంటో నీకు తెలీదు, నాకు నీకేమి తెలియనప్పుడు నువ్వు నన్ను ఇలా చేయటం పద్ధతి కాదు, నేనైతే నేను యాక్సెప్ట్ చెయ్యను, ఎందుకంటే నీకు అంతగా కావాలంటే నీకు చాలా మంది బయట దొరుకుతారు, అంతేకాని నా వెనుక పడటం అది పద్ధతి కాదని ఇలా మాట్లాడాను.
ఓకే. అంతే. తెలీదు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా మాట్లాడుకుంటూ కొన్ని రోజులు అలాగా గడిచిపోయింది. ఇంకా నాకు కొంచెం తను ఎక్కువగా ఫోర్స్ చేసేటప్పటికి కొన్ని రోజులు నెంబర్ బ్లాక్ లో పెట్టాను. బ్లాక్ లో పెట్టినాక ఇద్దరం ఒకే దగ్గర ఉండటం వెళ్ళటం, వాళ్ళ మమ్మీ వాళ్ళు మాట్లాడితే ఇలా సంథింగ్ అలా బ్లాక్ లో పెట్టిన తర్వాత నా మెడిసిన్ నాకు వాపస్ ఇచ్చేసారనమాట.
అదేలే.
మాకు వద్దు మెడిసిన్ అన్నట్టు తను డైరెక్ట్ తీసుకొచ్చి నాకు వద్దు మెడిసిన్ అని వాపస్ ఇచ్చేస్తే వాళ్ళ మమ్మీకి నేనేం చెప్పలేను కదా, సరేలే అనేసి నా బ్లాక్ లో ఎందుకు పెట్టావు, నేను నేను ఏమి అనను అని చెప్పి మళ్ళీ అట్లా అలాగ నన్ను ఫోర్స్ చేసుకుంటూ ఫ్రెండ్స్ తో ఇట్లా మాట్లాడుకుంటూ అలా నన్ను ఒప్పించాడు లవ్ చేస్తున్నానని.
హ్మ్.
సరేలే అనుకున్నాను, కానీ నేను తనతో ఒకటే మాట చెప్పాను, నాకు మ్యారేజ్ అయింది,
హ్మ్.
నా సిచ్యువేషన్ ఇది, నాకు అప్పుడు డైవర్స్ కూడా కాలేదు.
హ్మ్. హ్మ్. అంటే అప్పటికి అప్పటి వరకు నీకు ఇంతకు ముందు పెళ్ళయింది అనేది తెలీదమ్మా? ఈ అబ్బాయి ఇంత వెంటపడేంత వరకు?
అయితే నా ఎంటపడి వెంటనే నాకు పెళ్ళైంది కాలేదు, తనకు తెలుసు తెలియదు, వాళ్ళ ఫ్యామిలీ అందరికి తెలిసినప్పుడు తనకు తెలియకుండా ఉంటుందా సార్, ఇట్లా అనుకున్నాను.
హ్మ్.
తర్వాత నేను చెప్పాను నాకు పెళ్ళైంది, నాకు అయినా పర్లేదు నాకు తెలుసు, అరే తెలుసు ఎలాగా నా పరిస్థితి ఏంటి, నన్ను నా ఎంబడి పడొద్దు అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఏం లేదు, నా నీ పెళ్లితోని నీ పాత జీవితంతోని నాకు అవసరం లేదు, సో నాకు కావాలి అని ఇంకా ఫ్రెండ్స్ తోని కాల్స్ చేయించడం, డ్రింక్స్ చేయటం, ఎక్కడెక్కడో పడిపోవటం, అలా అది అన్ని చేసి చేతులు కోసుకోవటం ఇవన్నీ చేశాడు.
హ్మ్. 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 <coughs> హ్మ్.
చేసినా కూడా నేను యాక్సెప్ట్ చేయలేదు తనని.
హ్మ్.
అప్పటికే నేను ప్రాబ్లమ్స్ లో ఉన్నాను, అక్కడ కూడా నాకు ప్రాబ్లమ్స్ ఉంది, నాకు అవతల ప్రాబ్లమ్స్ ఉంది.
హ్మ్.
వాళ్ళు నన్ను సేఫ్ గా నన్ను అక్కడి నుంచి వేరే దగ్గరికి చేర్చారు. నేను నాకు అంటూ అమ్మ నాన్న లేరు, ఫస్ట్ అండ్ హాఫ్ చనిపోయారు. నేను చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్తున్నాను అనేసి నాకున్న కజిన్ బ్రదర్స్ ఉన్నారు, వాళ్ళు అంతకన్నా ఏం పట్టించుకోలేదు.
హుహు. హ్మ్. హ్మ్.
ఓన్లీ వన్ పర్సన్ అనమాట. నా నా కాళ్ళ మీద నేను బతికి, నా కాళ్ళ మీద నేనే చదువుకొని నేనే బతుకుతున్నాను.
ఓకేనమ్మా. నీ హ్మ్.
అలా వన్ పర్సన్ ఉన్నాను. అయితే తను ఏం చేశాడు, నీకు సపోర్ట్ గా ఉంటాను, నేను పెళ్లి చేసుకుంటాను, ఆ అక్కడ ఉన్న ప్రాబ్లం ఏమన్నా ఉంటే క్లియర్ చేసుకో అని అంటే, సరే ఇంత నమ్మకంగా చెప్తున్నాను, చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర చూస్తున్నాం కదా అనుకున్నాను.
రైట్.
నన్ను పెళ్లి చేసుకున్నాము అంటే సరేలే అన్నాను. అయితే తను నేను ఉండే ప్లేస్కి వచ్చి అక్కడి నుంచి ఆ ఇప్పుడు నా సామాను సామాగ్రి ఇట్లా ఏమున్నదో పెద్ద ఒక ట్రాలీ మాట్లాడుకొని లారీ మాట్లాడేసుకొని అన్ని మేము ఇప్పుడు ఖమ్మంలో ప్లేస్కి వచ్చేసాం.
Okay okay
వచ్చేసుకొని ఇద్దరం పోయి ఒక ఇల్లు మాట్లాడిన తర్వాత నేను చెప్పాను, మీ అన్నయ్య అప్పటికి వాళ్ళ అన్నయ్య మ్యారేజ్ కాలేదు, మీ అన్నయ్య మ్యారేజ్ అయ్యే వరకు మీరు మీ ఇంట్లో ఉండండి, నేను నా నా వర్క్ నేను చూసుకుంటూ నా స్టడీ చూసుకుంటూ నేను వేరే ఉంటాను, నా రెంట్ నేనే కట్టుకుంటాను, నా తిండి నేనే కట్టుకుంటాను, ఓన్లీ ఫ్రెండ్లీగా మాట్లాడి వచ్చి వెళ్తే వెళ్ళి, లేకపోతే అవసరం లేదు, మీ ఫ్యామిలీ ఒప్పుకున్న తర్వాత మనం మ్యారేజ్ చేసుకుందామని చెప్పాను.
స్ట్రిక్ట్ గా చెప్పేశావు, వెరీ గుడ్.
అలా చెప్పేశాను. చెప్పేసిన తర్వాత అప్పటి వరకు ఓకే అన్నారు, సరే ఓకే అన్నారు. ఆ వచ్చిందాక ఇక్కడికి వచ్చిందాక ఇక్కడ అంతా సెట్ అయిపోయిందాక ఓకే అన్నారు. ఇంకా ఆ తర్వాత నుంచి ఇంకా స్టార్ట్ అయింది ఇంకా నాకు.
ఏంటమ్మా
నన్ను ఏంటి నన్ను నమ్మవా, నేను మోసం, నిన్ను అక్కడి నుంచి నేను తీసుకొచ్చిన్నాను, నిన్ను వాళ్ళు ఎంతో టార్చర్ పెట్టారు కదా అంటే వాళ్ళ గురించి తెలుసు కదా, నాకు డైవర్స్ కూడా కాలేదు, కనీసం వాళ్ళ పెద్ద మనుషుల కాగితాలు కూడా రాసి ఇవ్వలేదు.
రైట్ రైట్.
వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు ఏం చేసుకోమో చేసుకోమంటున్నారు, అలా అని పద్ధతి కాదు కదా అని అంటే అదన ఓ ఇప్పుడు అందరు రిలేషన్ లో ఉంటున్నారు కదా, నేను నిన్ను మోసం చేయలేదు కదా, నీకు ఇంత సపోర్ట్ చేసిన ఈ కరోనా టైంలో ఎన్నో అప్పులు చేసినావు అన్ని చాలా చెప్పుకొని వచ్చారు. అయినా కూడా నేను నేను చెప్పాను సార్ కాదు కుదరదనే గట్టిగానే వార్నింగ్ ఇచ్చేసి, అంటే కొన్ని రోజులు రాకుండా ఉన్నాడు. ఆ పర్లేదు రాకపోయినా పర్లేదు అనుకున్నాను, నేను అవతల నుంచి క్లియర్ చేసుకోవాలి కదా
అవును అవును
అని నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి నేను వాళ్ళని అందరిని పిలిపించి నాకు వద్దు, నాకు డైవర్స్ కావాలి అని అంటే లాయర్ దగ్గరికి వెళ్ళాము, మాట్లాడాము. వాళ్ళు ఏమన్నారంటే మీరు పెళ్లి చేసుకున్న సర్టిఫికెట్ ఉంటే మేము కోర్టుకేసి
అదేలే, ఏదైనా ఏదైనా పెళ్లి పెళ్ళి అయింది అనే ఆధారం ఉండాలి.
మేము ఏదైనా చేయలేస్తాము, ఆధారం ఉండాలి అని అంటే మేము చెప్పాము. ఇంత చర్చిలో వాళ్ళు చేసుకున్నారు నన్ను, ఆ తల్లిదండ్రి లేని వాళ్ళ అమ్మాయినని నన్ను వాళ్ళే తీసుకొచ్చి చేసుకున్నారు ఇలాగనంటే అక్కడని ఇంకా నన్ను ఏ చర్చిలో చేసుకున్నారో వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళు ఏదో చిన్న రిసెప్షన్ అట్లా చేసుకున్నారేం కానీ పెళ్లి అయితే మేము చేయలేదని వాళ్ళు కూడా అబద్ధం చేశారు, పెళ్లి చేశారు, అన్ని రాశారు,
అదే ఇంకా వాళ్ళ అంటే ఆధారం లేదు కాబట్టి వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుని అబద్ధాలు ఆడారు.
అందరూ అబద్ధాలు ఆడారు. లాస్ట్ పాస్టర్ గారు కూడా అబద్ధం ఆడేసేటప్పటికి ఇంకా కోర్టు ఎక్కడికి పోయినా ఎలా చెల్లదు, అయినా నీకు పెళ్ళే చెల్లదమ్మా, ఇంకా వాళ్ళతో నీకు భయం ఎందుకని వాళ్ళు అన్నారు.
ఓ రైట్.
అయినా కూడా లేదు సార్ నాకు ఒక కాగితం రాసిమంటే ఒక చిన్న వైట్ పేపర్ మీద అమ్మాయికి నీకు ఎలాంటి సంబంధం లేదు, మీరు ఇప్పుడు ఏదో రిలేషన్ లో ఉన్నట్టు, అది కూడా వన్ ఇయర్ కూడా లేరు కదా, అమ్మాయి ఒక్కతే ఆ ఊర్లో కష్టపడి ఫోర్ ఇయర్స్ రెండు త్రీ ఇయర్స్ వరకు కష్టపడింది ఆ అమ్మాయి. నేను ఒక్కదాన్ని లేకుండా నా భయంతో మా అక్కయ్య గారు కొడుకుంటే తనతో కలిసి ఉన్నాను అనమాట, సొంత మా అక్కగారు కొడుకుతోని.
ఓకే, అదేలే.
అలాగా అక్కడి నుంచి నేను ఒక పేపర్ మీద రాపిచ్చేసుకొని వాళ్ళతో క్లియర్ గా మొత్తం తెగదెంపులు చేసేసుకొని అక్కడ నేను ఎక్కడ ఎంతెంత అమౌంట్ కట్టాలో మొత్తం కట్టేసి నేను రిటర్న్ మళ్ళీ ఇక్కడికి వచ్చేసాను, నేను ఉండే ప్లేస్.
Very good. అంటే ఇంకే ఇంకా వేరే సంబంధం లేకుండా వాళ్ళతో ఎటువంటి సంబంధం
వాళ్ళతో నేను లేకుండా వచ్చేసాను ఇక్కడికి.
రైట్.
వచ్చేసిన తర్వాత తన్ని అప్పుడు అడిగాను తన్ని, ఇప్పుడు ఇగో నాకు ఇగో చూడు ఈ పేపర్ రాశారు, ఇప్పుడు చేసుకుంటావా చేసుకో పెళ్లి, మీ అమ్మలతో మాట్లాడి పెళ్లి చేసుకో అంటే మా అన్నయ్య పెళ్ళి అయిన తర్వాత చేసుకుంటా అన్నాడు. అన్నాడు అన్న తర్వాత ఆ ఇంకా ఒకసారి ఇట్లనే ఇంకా సంథింగ్ రాంగ్ ఇట్లా జరిగిపోయింది సార్. ఇంకా మేమిద్దరం కలుసుకోవటం ఫిజికల్ గా కూడా మేము ఒక టైం ఎలా అయినా పెళ్లి చేసుకుంటారు అని అనుకొని ఇంకా నేను ఫిజికల్ గా కూడా కలిసాను. అది చాలా ఫోర్స్ తర్వాత తన ఫోర్స్ తోనే, నా నా నిజం చెప్పాలంటే ప్రామిస్ గా నా ఇష్టపూర్వకంగా అయితే కాదు.
ఓకే ఓకేనమ్మా. అదే
ఇంకోటి ఏంటంటే తను చూసుకునే విధానం బట్టి కూడా నేను అలాగా ఉన్నాను. ఇంకా
అదేలేమ్మా, నీకు కూడా ఎవరు ఆధారం అనేటటువంటి లేదు. అమ్మ నాన్న లేకపోయేటప్పటికి ఫస్ట్ ఫస్ట్ నీ జీవితంలో ఫస్ట్ టైం ఒక వ్యక్తి ఇంత ఇదిగా నీ వెంట పడుతూ నీతో పాటే ఉంటానని ప్రామిస్ చేయడంతో మీరు కూడా దానికి అట్రాక్ట్ అయ్యారు.
నిజంగా చెప్పాలంటే అసలు చిన్నప్పుడు మా అమ్మ నాన్న నాకు ఫుడ్ తినిపించారో తినిపించలేదు నాకైతే తెలియదు, కానీ తను అలా చూసుకున్నాడు అనమాట. నా చేతితో నేను ఒక సంవత్సరం వరకు నేను ఫుడ్డే తినలేదు,
అంత ప్రేమగా చెప్పు. అర్థమైందమ్మా.
అంత మంచిగా చూసుకున్నాడు కదా అనేసి నమ్మేశాను, రిలేషన్ లో ఉన్నాను. తర్వాత వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ అయిపోయిన తర్వాత వాళ్ళ అన్నయ్య పెళ్ళి అయింది. పెళ్ళైన వాళ్ళ అన్నయ్య పెళ్ళి అవుతుంది, చిన్న డిస్కషన్ అయ్యి మా గురించి వాళ్ళ ఫ్యామిలీలో తెలిసింది. ఎలా తెలిసిందంటే వాళ్ళ అన్నయ్య భార్యతోని ఇతను బాగా నైట్ పూట్లు మాట్లాడటము, అర్ధరాత్రి దాకా మాట్లాడుతున్నారు. వాళ్ళ అది కూడా గొడవలలో ఉండి వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. నేను అడిగాను అనమాట, ఇలా అన్నయ్య మీ అన్నయ్యకి మీ వదినకి పెళ్ళైనప్పుడు వాళ్ళిద్దరు మాట్లాడుకోవాలి నైటు, మీరు అలా పన్నెండింటి దాకా మాట్లాడుకోకూడదు, అది మంచిగా ఉండదు ఎంత వదినైనా అని చెప్పాను. రెండు మూడు సార్లు చెప్పాను, వినట్లేదు. ఏదో మా అన్నయ్య అవాయిడ్ చేస్తున్నాడంట, ఫోన్ ఎత్తట్లేదంట, ఆమె నాకే చేస్తుందంటే నేనేం చేశాను, మా ఆయన ఆయన అతనే అనుకున్నా, ఇంకా నా హస్బెండ్ అనుకుని అతని సెల్లో ఉంటే నెంబర్ తీసుకొని అక్కకి డైరెక్ట్ కాల్ చేసి ఆ మాట్లాడాను, తనతో మాట్లాడాను. తనేం చేసింది, అత్త మా అత్తగారింటికి మెన్షన్ చేసింది, ఫలానా మీ చిన్న కొడుకు మీ ఇట్లా కొన్నారు అని చేసింది. అట్లా చిన్న గొడవ అయిన తర్వాత వాళ్ళు మా ఆయనను కొట్టారు, నన్ను కూడా కొట్టడానికి ఇట్లా ట్రై చేసి నన్ను తీసుకుపోయి ఏరియా దగ్గర దాచిపెట్టాడు ఒక ఒక రెండు మూడు రోజులు. అలాగైంది. అలాగే వాళ్ళ పెళ్ళి అయిపోయింది, వాళ్ళు బాగానే ఉన్నారు. మళ్ళీ మేము కలిసి ఉంటున్నాం. అప్పటి నుంచి స్టార్ట్ చేశాను, నన్ను పెళ్లి చేసుకో అంటే ఇప్పుడే పెళ్ళొద్దు, అప్పటి నుంచి స్టార్ట్ చేస్తాడు, ఇప్పుడే పెళ్ళొద్దు తర్వాత చేసుకుందాం, ఇప్పుడే పెళ్ళొద్దు తర్వాత చేసుకుందాం.
ఎందుకమ్మా తర్వాత?
మూడు నెలలు
ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం. కొద్ది క్లుప్తంగా చెప్పండి అమ్మా, చాలామంది కాలర్స్ లైన్లో ఉన్నారు. అంటే ఎందుకు అంటే ఇప్పుడు వరకు ఎస్ అనేవాడు నిన్ను తీసుకెళ్లి వేరే చోట కూడా దాచిపెట్టి అంత ఇదిగా నిన్ను కాపాడుకున్నవాడు పెళ్ళి అనేటటువంటి అంశాన్ని ఎందుకు జంకుతున్నాడు?
వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మకి వాళ్ళ ఫ్యామిలీకి నేను ఎవరో తెలిసింది. తెలిసిన తర్వాత నేనంటే వాళ్ళ ఫ్యామిలీకి ఇష్టం లేదు. ఆ అమ్మాయికి ఫస్ట్ మ్యారేజ్ అయింది, పెళ్ళైన అమ్మాయిని చేసుకుని మా పరువు తీయటానికి నువ్వు కూర్చుంటావా,
సో ఈ అబ్బాయికి అయితే ఇష్టం ఉంది, ఈ అబ్బాయికి ఇష్టం లేదని కాదు, కానీ ఈ అబ్బాయికి ఇష్టం ఉంది, కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి నచ్చట్లేదు కాబట్టి నీతో ఓన్లీ ఫ్రెండ్షిప్పే, నో మ్యారేజ్ అంటున్నాడు.
నో మ్యారేజ్ అన్నాడు.
సరే, ఇప్పుడున్న పరిస్థితి ఏంటమ్మా? ఇప్పుడు ప్రజెంట్ ఏంటి ఇష్యూ?
ఏం లేదు సార్, నో మ్యారేజ్ అన్న తర్వాత ఎట్లనో ఇంకా గుళ్ళో ఎక్కడో ఒకసారి చేసుకుందాం అనుకున్నాం. పది మంది పది రకాలుగా అనుకుంటారు అనేసి ఇంట్లోనే ఇంకా నేను గట్టిగా పోస్ట్ చేసిన తర్వాత అరిచిన తర్వాత వాళ్ళ అన్నయ్య పెళ్ళైన వన్ ఇయర్ కి నాకు అన్ని తీసుకొచ్చి జనవరి రోజు అన్ని తీసుకొచ్చి తాళి మెట్టెలు అవన్నీ తీసుకొచ్చి దండలు అవన్నీ తీసుకొచ్చి ఎవరు లేకుండానే మా ఇంట్లోనే, ఇప్పుడు నేను ఏ ఇంట్లో అయితే ఉంటానో అక్కడే తాళి కట్టేసి దండలు మార్చేసుకొని ఫొటోస్ తీసేసి ఇంకా ఇప్పుడు ఓకేనా, ఇంకా తర్వాత ఇంకా ఒకవేళ గట్టిగా వాళ్ళంటే అప్పుడు వాళ్ళ ఇష్టమై పెళ్లి చేసి చేసుకుందాం, ఇప్పుడు వరకు ఇట్లా నిన్ను నేను వదిలేసుకోవట్లేదు, నిన్ను అన్యాయం చేయలేదు అన్నట్టు ఉన్నాడు.
ఓకే.
అలా ఉన్న తర్వాత తనకి మళ్ళీ ఏంటంటే థర్డ్ పర్సన్ తో వేరే పర్సన్ అంటే నాకు తెలీదు, తన సెల్ చూసి తెలిసింది.
అబ్బా!
తన సెల్లో ఆ వాయిస్ రికార్డ్స్ చాలా దగ్గరగా గలీజ్గా అవన్నీ విన్నాను. విన్న తర్వాత నేను తనతో డైరెక్ట్ గా డిస్కషన్ చెయ్యకుండా నేను ఇంత నమ్మి వస్తే నన్ను ఇంత మోసం చేస్తారు, నేను ఉన్న తర్వాత కూడా నేను వేరే వాళ్ళతోని ఇలా ఎఫైర్స్ పెట్టుకున్నారా అన్న ఆలోచనతోని నేను సూసైడ్ చేసుకున్నాను.
సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు.
చేసుకున్నాను, స్లీపింగ్ టాబ్లెట్స్ సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాను.
అదే
చేసుకుంటే నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లకుండా త్రీ డేస్ ఇంట్లోనే పెట్టి, అదే ఇంట్లో పెట్టి ఆ అదేదో రసాలు గిసాలు అన్ని పోసేసి నన్ను ఒక నార్మల్ మనిషిని లాగా చేసి అప్పుడు నా కాళ్ళు పట్టుకొని నన్ను బతిలాడి ఇంకెప్పుడు ఈ తప్పు చేయను, డ్రింక్ కూడా చేయను, నేను ఫోన్ ఎత్తకుండా ఉండను, నిన్నెప్పుడు మిస్ చేయను అనేసి అలా చేశాడు. మళ్ళీ
ప్రామిస్ చేశాడు.
తను ఒక్కడు కూడా లేడు, తనతో పాటు వాళ్ళ ఫ్రెండ్ కూడా ఉన్నాడు, అంటే వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ కొడుకు అనమాట, సొంతం వాళ్ళు, ఒక ఒక క్యాస్ట్ వాళ్ళు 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 కూడా ఉన్నారు. అలా చేసిన తర్వాత సరే అన్నాడు అనేసి ఇంక ఈయనతోనే నేను ఒకటే అనుకున్నాను, సరే తను ఉంటే ఉన్నాడు అనేసి నా వర్క్ కింద నేను చేసుకుంటున్నాను అయిపోతాను. ఇప్పుడు రీసెంట్ గా ఏంటంటే మా అత్తగారు చనిపోయారు, మా అత్తగారికి క్యాన్సర్ వచ్చింది చనిపోయారు. ఇట్లనే లోన్ తీసుకురావటం అప్పు తీసుకురావటం ఇదే. టూ ఇయర్స్ నుంచి ఇంటి రెంట్ కట్టట్లేదు, ఇంట్లో ఏమీ చూసుకోవట్లేదు, ఊకే ఇంకా ఫుల్ డ్రింకింగ్ డ్రింకింగ్ డ్రింకింగ్, బయట అలవాట్లు.
అయ్యయ్యో! హ్మ్.
Full drinking. నేను ఎంత కనిపెట్టినా నా వల్ల కావట్లేదు, విడిచిపెట్టలేను. అలా అని విడిచిపెట్టకుండా ఉండలేను, తనతోనే ఉన్న అసలు ఏమో అర్థం కావట్లేదు. ఎందుకంటే నాకు ఇలాంటి పరిస్థితి జరిగిందని చెప్పుకోవడానికి ఎవరు లేరు.
అమ్మా ఎవరు లేరు. సపోర్ట్ లేదు నీకు. మెయిన్ అదే ప్రాబ్లమ్ అమ్మా. హ్మ్.
ఆ ఎవరు లేరు కాబట్టి నేను అనుకున్నాను అది కూడా అలసి తీసుకున్నాడేమో అనుకున్నాను.
అంతే అంతే. అదే అదే.
ఎందుకంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పలేను,
హ్మ్.
వాళ్ళ ఇంటికి నేను వెళ్ళలేను. ఎప్పుడు అంటున్నాడు చెప్తాను, ఇంకా చెప్తాను, తర్వాత చెప్దాం, తర్వాత చెప్దాంలే అని అంటున్నాడు.
హ్మ్.
ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉన్నవి, వాళ్ళ చిన్న తమ్ముడు పెళ్లి కూడా అయిపోయింది, పెద్ద పెళ్లి అయింది, డైవర్స్ అయిపోయింది, చిన్న తమ్ముడు పెళ్లి అయింది, మా అత్తగారు హెల్త్ ఇష్యూస్ అయినాయి, చాలా అప్పులు తీసుకొచ్చాను నేను, పెట్టాము, మొన్ననే చనిపోయారు, వన్ మంత్ అయింది మా అత్తగారు చనిపోయి.
కాదమ్మా, ఇప్పుడు టోటల్‌గా మీరు టోటల్ డ్యూరేషన్ ఎంతమ్మా? సీక్రెట్‌గా వాళ్ళకి తెలియకుండా, ఆ అబ్బాయి వాళ్ళ కుటుంబ సభ్యులకి తెలియకుండా మీరు సీక్రెట్‌గా ఇలా కాపురం చేయటం అనేది ఎంత కాలం బట్టి?
ఎంతకాలమా?
హ్మ్.
టూ థౌజండ్ ట్వంటీ నుంచి, టూ థౌజండ్ నైన్టీన్ నుంచి, కానీ ట్వంటీ నుంచి మేము ఇక్కడ వచ్చామన్నమాట, మేము ఉన్న దాంట్లో.
బాబోయ్! సరే, వాటెవర్ It is అమ్మా. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే హేమ, నాకు సిచ్యువేషన్ అర్థమైంది. ఇప్పుడు ఏంటంటే ప- పట్టుకోను లేవు, వదలలేను లేవు, అతనితో ఉండలేవు, బయట పడలేకపోతున్నావు. ఎందుకంటే నీ జీవితంలో ఉన్న ఏకైక ప్రాపర్ సోర్స్ ఆఫ్ హెల్ప్ ఈ అబ్బాయి. మీ పెళ్ళి అనేటటువంటిది నెంబర్ వన్ ఎంతవరకు వ్యాలిడో కాదో నాకైతే తెలీదు.
అవును,
ఎందుకంటే ఫస్ట్ మ్యారేజ్కి సంబంధించినటువంటి ఆధారాలు లేవు, సెకండ్ మ్యారేజ్కి సంబంధించినటువంటిది ఇది కూడా. ఇది ఓకే, ఆ పెళ్లి వ్యాలిడా కాదా అనేటటువంటిది పక్కన పెడదాం. ఇప్పుడు ఈ అబ్బాయితో ఎంతకాలం నువ్వు ఇలాగా అదేదో కుక్కతోక పట్టుకుని సముద్రం ఈదుతున్నట్టు ఉంది పరిస్థితి. నాలుగైదు సంవత్సరాల పాటు సీక్రెట్గా మీరిద్దరు కాపురం చేస్తున్నారు. ఇన్ని సందర్భాల్లో వాళ్ళ కుటుంబ what ever it is, ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం అమ్మా.
ఫోర్ ఇయర్స్ అయిపోయింది, five years వచ్చింది ఇప్పుడు.
ఏ ఇప్పుడు ఈ అబ్బాయికి ఇప్పుడు వరకు చెప్పలేదు అంటే కనుక ఫ్యూచర్లో వాళ్ళ ఫ్యామిలీకి నిన్ను ఎక్స్పోజ్ చేసే ఉద్దేశం ఆ అబ్బాయికి లేదు. ఒకప్పుడు ఎప్పుడైనా ఎక్స్పోజ్ చేసే పరిస్థితి వస్తే కనుక అప్పుడు ఖచ్చితంగా నిన్ను ఒంటరిగా వదిలేస్తాడు. ఎందుకంటే సీక్రెట్గా ఉన్నంతసేపే వాళ్ళ ఫ్యామిలీ నుంచి ప్రెషర్ లేనంత వరకు. ఎందుకంటే వాళ్ళ బ్రదర్కి ఆల్రెడీ డైవర్స్ అయ్యింది, ఇంకొక ఇంకొక బ్రదర్కి ఈ మధ్యనే పెళ్ళి అయింది, ఈ మధ్యకాలంలోనే తల్లి చనిపోయింది. సో వాళ్ళ ఇంట్లో చాలా వరకు ఒక ఇమోషనల్ డ్రామా అనేటటువంటిది, ఇమోషనల్ ఓవర్ ప్లే అనేది నడుస్తూ ఉంటుంది. డ్రామా అంటే డ్రామా కాదు కానీ ఓవర్ ప్లే అంటే విపరీతంగా ఇమోషన్స్ ఉంటాయి. ఆ ఇమోషన్స్లో ఏంటంటే కనుక, ఒరే నువ్వు ఇటువంటి తప్పుడు పని చేస్తావని మేము అనుకోలేదు, ఆల్రెడీ ఇంట్లో పరిస్థితులు ఇలా ఉన్నాయి, ఇది కరెక్ట్ కాదురా అని చెప్పి ఎవరన్నా అతని మీద డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఒత్తిడి చేస్తే కనుక, చిన్నపాటి ఒత్తిడి తెచ్చినా కూడా నీతో పాటు కంటిన్యూ అవుతాడు ఈ అబ్బాయి అని నేను అనుకోవట్లే. ఇది number one. Number two number two ఏంటంటే ఇతను ఆల్రెడీ అన్ని వ్యసనాలకి బానిసయ్యాడు. ఆడపిల్లలు అన్నావు, నీకు తెలిసినంత వరకు ఒక అమ్మాయి, తెలియనంత వరకు ఎవరున్నారో నాకు తెలీదు, నీకు తెలీదు. తాగుతాడు అన్నావు, బాధ్యత లేదు అన్నావు, డబ్బులు సంపాదన లేదు అన్నావు. ఏంటి అసలు ఈ ఈ ఈ జీవితం యొక్క పర్పస్ ఏంటి అన్నది నేనే నీకు తిరిగి ప్రశ్నిస్తున్నాను.
ఆ ప్రశ్నకి నీకు బదులు దొరికితే కనుక నీ సమస్యకి నువ్వే పరిష్కారం చెప్పుకున్నట్టు. ఎందుకు ఈ వాతావరణంలో ఎందుకు ఉంటున్నావు? నీ మటుకు నువ్వు బతకలేవా? నీ మటుకు నువ్వు ఉద్యోగం చేసుకోలేవా? నీ కాళ్ళ మీద నిలబడలేవా? ఇక్కడ నరకం తప్ప ఒక జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అన్నా కూడా మొత్తం ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో నీకు వచ్చిందా? గట్టిగా మాట్లాడుకుంటే గట్టిగా మాట్లాడుకుంటే మొదటి మ్యారేజ్ కంటే ఇదే దారుణంగా అనిపిస్తుంది నాకు.
వన్ ఇయర్ నుంచి
ఎందుకు ఈ నరకంలో ఉండ ఈ నరక కూపంలో ఉండాలి అని అనుకుంటున్నావు అన్నది నీ అంతరాత్మను నువ్వు ఒక్కసారి ప్రశ్నించుకో హేమ. చెప్తే చెప్తే ఈ రోజే ఈ గంటలోనే నిన్ను తీసుకెళ్లి గౌరవప్రదంగా తల్లిదండ్రులకు ఎదురుగుంటా నిలబెట్టి వాళ్ళు ఏం చెప్తే కనుక, అంటే పెళ్లి చేసుకోవాలని ఉద్దేశం ఉంటే కనుక వెంటనే పెళ్లి చేసుకోవాలి. అక్కడ విడాకులు ఏదన్నా మొదటి మ్యారేజ్ కంప్లీట్గా తెగిపోయిన తర్వాత, లేనటువంటి పక్షంలో అసలు నీ నీ పరిస్థితి ఏంటి అనేటటువంటిది క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఈ దాగుడు మూతల దాంపత్యం అనేటటువంటిది కరెక్ట్ కాదమ్మా నేను అనుకో.
నేను అదే అడిగాను. వన్ ఇయర్ నుంచి మీరు ఇప్పుడు ఏదైతే చెప్పారో తను నేనేం పట్టించుకోవట్లేదు. తను వస్తున్నాడా, తింటున్నాడా, వెళ్తున్నాడా అని అంతే. టూ ఇయర్స్ నుంచి ఇంక అప్పులు ఏదన్నా ఉంటే కడుతున్నాడు. తను వస్తున్నాడు, తింటున్నాడు, కడుతున్నాడు, వెళ్తున్నాడు అంతే. అప్పుడప్పుడు ఏం చేస్తున్నాడు అంటే వెళ్ళిపోతున్నాడు ఇంట్లో నుంచి, రెండు మూడు రోజులు వెళ్ళిపోతున్నాడు. అక్కడ ఉండట్లేదు, ఇక్కడ ఉండట్లేదు. ఎక్కడికి వెళ్తున్నాడు ఎవరికి తెలియదు. వాళ్ళు నాకు కాల్ చేస్తారు, నేను వాళ్ళకి కాల్ చేయటం.
కాదమ్మా, నే ఏమా ఒక్క నిమిషం, నేను నేను చెప్పేది కూడా అర్థం అదే. మూడు రోజులు బాగుండి మూడు రోజులు ఎక్కడుంటాడో తెలియనటువంటి పరిస్థితిలో నీ పరిస్థితి దినదిన గండం నూరేళ్ళ ఆయుష్. అంటే ఈ రోజు బాగుందంటే రేపు ఎలా ఉంటుందో తెలియదు అనే పరిస్థితి. నీ ఎందుకు ఇది, ఇటువంటి జీవితం ఎందుకు? అటువంటి నిలకడలేని బాధ్యత లేనటువంటి మనిషితో నీ ప్రయాణం ఎంతకాలం చేస్తావు? ఇంకొక ఇంకొక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ చేస్తావా? ఈ లోపల నువ్వు కంప్లీట్గా పిచ్చిదానం అవ్వకుండా ఉంటావా? లేదంటే ఇంకో సూసైడ్ అటెంప్ట్ చేసుకోకుండా ఉంటావా? ఎందుకు నీ జీవితాన్ని ఇంత అభద్రతగా మార్చుకుంటున్నావు? నేనేమంటున్నానంటే ఈ మ్యారేజ్లో ఒక క్లారిటీ ఉంటే కనుక ఉండు, అతని అలవాట్లు మానాలి, లేదా అతని అలవాట్లకు సంబంధించినటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇమీడియట్గా మీ మ్యారేజ్ గురించి పెద్దవాళ్ళకి ఎక్స్పోజ్ చేయాలి, పెద్దల సమక్షంలో గౌరవంగా పెళ్లి చేసుకోవాలి. అతని అలవాట్లు మానుకుని ఒక స్థిరమైనటువంటి ఉద్యోగం చేస్తూ ఒక నిలకడమైనటువంటి ఒక మ్యారేజ్ లైఫ్ నిలబడేటటువంటి విధంగా ఈ six or five five to six points అతను అంగీకరిస్తే అతనితో పాటు ఉండు. అంతేగాని ఈ ఈ ఈ గు గుప్పెట్లో ఉంటూ, ఈ గూటిలో ఉంటూ దినదినం ఇలా బాధపడుతూ ఏడుస్తూ ఈ లైఫ్ను పాడు చేసుకోవద్దమ్మా. ఇది నేను మనస్ఫూర్తిగా నీకు ఇచ్చేటటువంటి సలహా. ఎందుకంటే అతను ఇంకో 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 పది సంవత్సరాలన్నా ఇలా గడిపేస్తాడు అతను.
మీరదే అందరూ అందరూ అదే అంటారు, అందరూ అదే అంటారు.
మరి నువ్వు రియలైజ్ అవ్వాలి కదమ్మా. ఇప్పుడు నా గోటివాడు ఇక్కడ కూర్చుని ఇంత సీనియారిటీతో నేను చెప్పినప్పుడు మిగతా వాళ్ళు అందరూ చెప్పేటటువంటి మాట కంటే నా అనుభవంతో, నా ఆలోచనతో, నా చదువుతో చెప్పేటటువంటి ఒక మంచి బలమైనటువంటి సలహా కాబట్టి నువ్వు ధైర్యంగా ఆ దిశగా అడుగుపెట్టు. ఉంటాడా ఓడతాడా అనేది తర్వాత డిసైడ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే మాత్రం నువ్వు తెగించాలి. ఇదే పట్టుకుని వేలాడొద్దమ్మా, జీవితం సర్వనాశనం అవుతుంది. ఇలాంటి ఎన్నో కేసులు నేను చూశాను కాబట్టి దాంతో అనుభవంతో చెప్తున్నాను నేను నీకు.
హేమ ఒక్క నిమిషం లైన్లో ఉండండి సార్, ఒక్కసారి అనలైజ్ చేసుకుందాము. హేమ అనే ఒక అమ్మాయి ఫస్ట్ నుంచి చాలా ఓపెన్ మైండెడ్ అండ్ చాలా ధైర్యవంతురాలు.
అవును అవును.
సో ఈ వ్యక్తి కూడా ఎన్నో సంవత్సరాలు ఆ తల్లిదండ్రులు సపోర్ట్ లేదు.
తల్లిదండ్రులు లేరు, అమ్మాయికి సపోర్ట్ లేదు, ఎవరు లేరు.
అండ్ ఫస్ట్ మ్యారేజ్ అలా అయిపోయిందని కూడా ఇంకా ధైర్యం తెచ్చుకొని నా వరకు నేను బ్రతకగలను, నేనే సంపాదించుకుంటా, నా తిండి నేనే తింటాను, ఒక ఇండిపెండెంట్ గర్ల్ని ఫోర్ ఇయర్స్ అంటే నేను లవ్ చేస్తున్నానని చెప్పి తిప్పించుకుని ఇప్పుడు ఇంతలా మోసం చేశారంటే ఆ మనసు అనేది, అంటే ఆ ఇండిపెండెంట్ గర్ల్ ఎంత బాధపడుతుందో మనం అర్థం చేసుకోవచ్చు.
చెప్పి అమ్మ see basically Hema Hema is a fighter.
so ఇక్కడ Yeah yeah yeah
Okay, ఎందుకంటే తల్లిదండ్రులకి ఆ అబ్బాయికి అన్నీ ఉన్నా కూడా ఇలా ఉన్నాడు, అన్నీ ఉన్నా కూడా సుఖం మరిగి అలవాట్లతో బానిస అలవాట్లకు బానిస అయ్యి ఆడపిల్లల్ని వాడుకునేటటువంటి మనస్తత్వం కాబట్టి ఈరోజు హేమను ఒక చోట పెట్టాడు. ఈ అమ్మాయి గొడవ చేస్తుంది కాబట్టి పెళ్లి చేశాడు.
అంతే.
నేను హేమకి ఇచ్చేటటువంటి సలహా ఏంటంటే ఆ అమ్మాయికి ఏదన్నా ఒక పెద్ద ఆస్తి ఉంది అంటే కనుక తన మనోధైర్యమే. She's a fighter. Okay, so కాబట్టి ఏంటంటే ఈరోజు తల్లిదండ్రులు లేరు అనేటటువంటి బాధ కంటే ప్రేమించి మోసం చేసి ఈ దుర్మార్గుడు అనేటటువంటి వాడు నా పక్కన ఉన్నాడు అనేటటువంటి దానివల్ల తను మానసికంగా చితికిపోతుంది.
అవును.
కాబట్టి ఆ ఆ వెబ్లోంచి, ఆ సాలిగూడులోంచి ఈ అమ్మాయి బయటకు వచ్చేసి తన జీవితాన్ని మళ్ళీ జీవి జీవించడానికి ప్రయత్నం చేయాలి.
అంతే
ఎందుకంటే ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నాడో అతను కర్ర ఎరగదు పాము చావుదమ్మా అన్నట్టే ఉంటాడు.
అన్నట్టు ఉంటున్నాడు. అవును.
తల్లిదండ్రులకే ఎక్స్పోజ్ చేయడు, గట్టిగా మాట్లాడినవాడు, తాళి ఏదంటే కనుక అదిగో కట్టాను కదా అంటాడు, నిన్ను చూసుకోవట్లేదా, నీ అప్పులు తీర్చట్లేదు కదా అని చెప్పి ఆ వంద శాతం ఇచ్చేటటువంటి దాంట్లో ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇచ్చేసి దీంతో సుఖపడు అనేటప్పటికి ఈ ten fifteen percent hundred percent అయిపోద్దనే ఆశతో ఈ అమ్మాయి జీవోత్సవంలాగా తన నరకయాతన అనిపిస్తుంది. సో మీరు కానీ నేను కానీ హేమాకి చాలా మంది చెప్పారంట, తను కూడా అదే అంటుంది చూసారా, ఎందుకమ్మా ఈడు అని చెప్తుంది.
అవును.
ఒక్కసారి గట్టిగా మనం చెప్పేటటువంటి మాట ఆలకించి ఈ ఊబిలోంచి అమ్మాయి బయటపడాలి, ఇంతే సొల్యూషన్, అంతే.
అంతే. సో హేమ గారు,
మేడం
సో ఇవన్నీ ముందుగా నాకు తెలుసు, చాలా అనుభవించే ఉన్నారు పాస్ట్ లో అండ్ ప్రెసెంట్ లో కూడా అనుభవిస్తూ ఉన్నారు. You are a fighter, you are great fighter.
అవును, చాలా భయంకర.
ఇంకొద్దిగా ధైర్యం తెచ్చుకొని
ఒక్క పాస్ట్ ప్రజెంట్ శారీరకంగా మానసికంగా కొట్టడం తిట్టడం, మళ్ళీ సఖీ సెంటర్ లో కేసు అయింది, తనకి కౌన్సిలింగ్ ఇప్పించాను.
వద్దమ్మా, అడొద్దు,
నాకు తెలిసిన డాక్టర్ సైకాలజిస్ట్ ఉన్నారు, అక్కడికి తీసుకెళ్ళాను.
వేస్ట్ అమ్మా, వేస్ట్ అమ్మా, వేస్ట్ అమ్మా, వేస్ట్. ఆడు మారడమ్మా, వాడు మారడమ్మా హేమ, వాడు మారడు, వాడు మారడు. నీ జీవితానికి సంబంధించినటువంటి నిర్ణయం నువ్వు తీసుకో, వాడు మారాక నీ జీవితం ప్రారంభించాలని అనుకోవద్దు, అది పిచ్చితనం అవుతుంది.
రైట్. అవును.
ఇప్పుడు నాకు ఒకళ్ళు ఒక సిచ్యువేషన్ పాస్టర్ గారు వాళ్ళు తెలుసు, వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు గట్టిగా ఇప్పటికైనా వాళ్ళ ఇంటికి డైరెక్ట్ వెళ్ళి ఒక్కటే ఇప్పుడు ఇట్లున్నా వాడు నీతో కరెక్ట్గా ఉండట్లేదు, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదో ఒకటి తెలుసుకో అని అంటున్నారు.
అదే అదే అంటున్నారు డాక్టర్ గారు కూడా, ఒకసారి ఎక్స్పోజ్ చేస్తే ఈ రెండు రోజుల్లో ఎక్స్పోజ్ చేయమనండి, లేదంటే వదిలేసేయండి అని చెప్తున్నారు అంతే.
అంతే. ఎక్స్పోజ్ చేసి ట్రూ కలర్స్ ఏంటో తెలుసుకుని తర్వాత నీ జీవితం ఏదో నడుపుకోమ్మ, అంతే అమ్మా, ఫుల్ స్టాప్.
అంతే.
ఓకే,
ఈ ఒక్క విషయంలో ఒకసారి మరి మరోసారి ప్రయత్నం చేయండి హేమ గారు. సో దాన్ని బట్టి మీరే మీ యొక్క లైఫ్ ని డెసిషన్ తీసుకుంటారు. సో thanks for calling అండి. నమస్తే.
నమస్తే హేమ, జాగ్రత్త అమ్మా, ఆల్ the best.
Okay.
సార్, నిజంగా ఇట్లాంటి ఫైటర్స్ కూడా ఫైట్ చేసి చేసి చివరికి మళ్ళీ లైఫ్ని మళ్ళీ ఎట్లా లీడ్ చేయాలి అని మళ్ళీ ముందుకే వస్తూ ఉంటారు.
అంటే ఇమోషన్స్ అమ్మ, ఇవన్నీ కూడా ఇమోషన్స్.
So that was
ఎంత ఫైటర్ అయినా కూడా మనిషి అన్న వాళ్ళకి ఆ మనసు ఉంటుంది కదా, అది కరిగిపోతుంది అనమాట.
కదా.
ఈ చల్లబొల్లు కబుర్లకి కరిగిపోయి బుట్టలో పడిపోతారు, ఇంకా అక్కడి నుంచి ఇరుక్కుపోతారు. అందుగురించి ఏంటంటే మనమే కాదు, ప్రతి అనుభవం ఉండే వ్యక్తి, వయసు ఉండేటటువంటి వ్యక్తిలో కూడా ఒక సైకాలజిస్ట్ ఉంటారు అంటారు కదా, సైకియాట్రిస్ట్ ఉంటారు. వాళ్ళందరూ ఈ అమ్మాయికి చెప్పారు, కానీ వినాలి అని ఆలోచించట్లేదు ఆ అమ్మాయి, అదే problem.
So that was amazing message అండి.
Thank you.
ఎవరైనా కూడా కొద్దిగా మీ మాట విని తను కొద్ది బయటకు వస్తే మంచిది అని నేను కూడా భావిస్తున్నాను.
అవునమ్మా, అంతే happy.
Thank you so much.
Thank you.
So guys, చూశారు కదా, మీకు కూడా మీ సమస్యలకి పరిష్కారం కోసం ఏం చేయాలని వెతక్కండి. స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం. నమస్తే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.